తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అని దావీదు మహారాజు అంటూ ఉన్నాడు. ఈ విధమైన ధన్యత మానవులమైన మనందరికీ అవసరం. అయితే దురదృష్టకరమైన విషయం ఏమిటంటే దావీదు మహారాజే మరలా అంటూ ఉన్నాడు, వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి నరులను పరిశీలించెను, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, ఒకడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు, మేలు చేయు వారెవరును లేరు, ఒక్కడైనను లేడు. ఇది మానవుల స్థితి. మరో విధంగా ఏ భేదమును లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మరియు పాపమునకు జీతము మరణము, నరకము, నిత్యాగ్నిగుండము. ఈ స్థితిలో ఉన్న మానవుల యొక్క పాపాన్ని పరిహారం చేసి ధన్యులుగా చేయాలని దేవుడు చేసిన ఏర్పాటే. అయితే దేవుని కృపావరము ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. అంటే మానవుల పాప విమోచన చేయాలని, మానవులను నరకము నుండి విమోచించి పరలోకము అనే ధన్యతలోనికి తేవాలని యేసు ప్రభువును కృపావరముగా ఈ లోకమునకు పంపించాడు దేవుడు. యేసు ప్రభువు మానవులందరి పాపములను తన మీద మోసుకొని కల్వరి శిలువ మీద పాప ప్రాయశ్చిత్తమును పాప ప్రాయశ్చిత్తముగా తన ప్రాణమును అర్పించుట చేశాడు. మరణించి సమాధి చేయబడి మూడవ దినమున లేచాడు. నేడు పాపి అయిన మానవుడు పాప ప్రా పశ్చాత్తాపంతో యేసు ప్రభు నా పాపములకు ప్రాయశ్చిత్తం చేశాడని విశ్వసించి యేసు ప్రభువారి మరణ భూస్థాపన పునరుద్ధానాలను నమ్మితే పాపక్షమాపణను పొంది ధన్యులవుతారు. అంటే నరకము నుండి తప్పించబడి పరలోకమును పొందుకుంటారు. దీనితో పాటు అనేక విధాలైన ధన్యతలు వెంబడిస్తాయి. యేసు ప్రభువును విశ్వసించండి, పాప ప్రాయశ్చిత్తం పొంది ధన్యులై జీవించండి. God bless you. Thank you.